హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు, దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. మహిళలకు ప్రధాని నరేంద్ర మోదీ అదిరిపోయే గిఫ్ట్ని అయితే ప్రకటించారు. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల జీవితాన్ని మరింత సులభతరం చేయడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన ట్విట్టర్ వేదికగా పేర్కొన్నారు. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటంటే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్లపై వంద రూపాయల మేరకు తగ్గింపు ప్రకటించారు. ఈ నిర్ణయం సామాన్య మహిళల జీవితాన్ని సులభతరం చేయడమే కాకుండా కోట్లాది కుటుంబాల ఆర్థిక భారాన్ని కూడా తగ్గిస్తుందని ట్విట్టర్ వేదికగా ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఈ చర్య పర్యావరణ పరిరక్షణ కాపాడమే కాకుండా ప్రతి కుటుంబం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని ప్రధానమంత్రి తెలిపారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఉజ్వల స్కీమ్ అర్హులకు ఊరటనిచ్చిన విషయం తెలిసిందే. మూడు వందల రూపాయల సబ్సిడీ మొత్తాన్ని మరో ఏడాది పాటు అందించనున్నట్లు వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ సబ్సిడీ వర్తించనుందని పేర్కొంది. కాగా ఉజ్వల స్కీమ్ అర్హులకు ఇంతకు ముందు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రెండు వందలు ఉండగా ఆ మొత్తాన్ని గత ఏడాది అక్టోబర్ నుంచి మూడు వందల రూపాయలుగా పెంచుతున్నట్లు మోదీ సర్కార్ ప్రకటించింది. సో ఫ్రెండ్స్, మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్రం అయితే వంట గ్యాస్ సిలిండర్ను వంద రూపాయలు అయితే తగ్గించింది ఫ్రెండ్స్. ఈ విషయాన్ని ప్రధాని మోడీ ప్రధానమంత్రి మోడీ ట్విట్టర్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.